Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ టమాటా పచ్చడి. ఇది టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మంచి టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. నేను ఈ పచ్చడి చేయటానికి ఒక ఆరు పెద్ద సైజు టమాటాలని తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని వేడైనాక నేను దాంట్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక కట్ చేసుకుని ఉంచుకున్న టమాటాలని వేసుకుంటున్నాను. ఈ టమాటాలని నూనెలో బాగా మగ్గనివ్వాలి. పైన మూత పెట్టకూడదు, మూత పెట్టకుండా మగ్గించుకోవాలి. మనం టమాటా నిల్వ పచ్చడి ఎలా చేసుకు చేసుకోవటానికి నూనెలో ఎలా మగ్గించుకుంటామో అలా మగ్గించుకోవాలి. టమాటాలని బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలి, మూత మటుకు పెట్టకూడదు. ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ అది ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ చాలా బాగుంటుంది. నేనైతే ఈ పచ్చడిలో చింతపండు పేస్ట్ వేసుకుంటున్నాను. అదే చింతపండు వేసుకునే వాళ్ళు ఈ టమాటాలతో వేసేసుకోవచ్చు. వేసుకుంటే చింతపండు కూడా బాగా కుక్ అయిపోతుంది. నేను చింతపండు పేస్ట్ వేసుకుంటున్నాను కాబట్టి హాఫ్ కుక్ అయినాక అప్పుడు వేసుకుందామని వేసుకోలేదు.
ఇప్పుడు ఒకసారి కలుపుకొని, చింతపండు కూడా ఎక్కువ పట్టదు, ఆల్రెడీ టమాటాలు అది పుల్లగా ఉంటాయి కాబట్టి. నేను పెద్ద స్పూన్తో ఒక స్పూను చింతపండు గుజ్జు వేసుకున్నాను. నేను వేసుకున్న చింతపండు అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది పులుపది. నేను సాల్ట్ కానీ ఏమీ వేసుకోలేదు, పసుపు కానీ. అన్నీ స్టవ్ ఆఫ్ చేసినాక లాస్ట్లో వేసుకుంటాను. ఇప్పుడు టమాటాలు ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి. బాగా కుక్ అయిపోయి ఆయిల్ అది అంతా పైకి రావాలి. అందరూ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేసి చెప్పండి. ఇప్పుడు అంతా కుక్ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని అంతా చల్లారిపోయినాక పచ్చడికి సరిపడా ఉప్పు, పసుపు, అలాగే నేను పచ్చడిలో కారం వేసుకుంటున్నాను పచ్చిమిరపకాయల బదులుగా. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చడిలో నేను ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ మెంతి పొడి కూడా వేసుకున్నాను. ఈ పచ్చడి టేస్ట్ అది మెంతి పిండి వల్లనే వస్తుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ అదే బాండ్లీలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ, ఇంగువ వేసుకుంటేనే ఈ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇంగువ మాత్రం స్కిప్ చేయొద్దు. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పచ్చడిని దీంట్లో వేసేసుకోవాలి. చూసారు కదా పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే టమాటా పచ్చడి రెడీ. మెంతిపొడి మాత్రం స్కిప్ చేయొద్దు. మెంతిపొడి వేసుకుంటేనే ఈ పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.